నేను వెలుగుతూరు నుంచి వచ్చాను, మాది పాసియామ. మేము గత కొన్ని రోజులుగా మేము శ్రీరాముల వారి తలవాళ్ళ రోజున మేము పెళ్ళిళ్ళు చేసుకొని ఇట్లా పసుపు కొమ్ములు కట్టుకొని మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది.
అందరు కూడా గట్టిగా అనండి. అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః.
మేము ఇలా మ్యారేజ్ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం ఒక రోజు మాకు శ్రీరాముల కళ్యాణం రోజు మాకు పెళ్లి జరుగుతుంది. మాకు
రీసెంట్గా కూడా మీకు జాబ్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది కదా,
మూడు సార్లు అనడం వల్ల అది సత్యమవుతుంది.
అవును, మాకు రీసెంట్గా రేవంత్ రెడ్డి మాకు డిపార్ట్మెంట్లో జాబ్ ఇచ్చారు.
అందుకే మూడు మార్లు. అయ్యగారు మాకు అనురాగం ఏదో అనిపిస్తుందేమో అనుకోవద్దు.
ఒక 3 నెలల ముందు పైలట్ పోస్ట్గా చేస్తున్నాం మేము.
ఆ మంత్రాన్ని మూడు మార్లు చేయాలి. మన హైందవ సనాతన ధర్మంలో మూడు మార్లు చేస్తే సత్యం.
ఎట్లా అనిపిస్తుందండి మీకు సమాజంలో గుర్తింపు, ఉపాధి అవకాశాలు ప్రభుత్వం కల్పించడం ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా ఆనందంగా ఉంది.
మంగళసూత్రానికి ఎన్ని ముళ్ళు వేస్తారండి?
ఎందుకంటే సీఎం సారు మమ్మల్ని ట్రాఫిక్లో తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
మూడు ముళ్ళు వేస్తారు. ఆచమానం చేసేటప్పుడు ఎన్నిసార్లు చేస్తారు?
ఎందుకంటే మేము అడుక్కున్న టైంలోనే రోడ్ల మీద తిరిగే వస్తున్న వయసులోనే, ఎందుకంటే అలా చేయొద్దు, మీరు జాబ్ చేసుకోవాలి, మీరు బతకాలి, మీరు పొజిషన్లో ఉండాలని సార్ తీసుకున్న నిర్ణయం చాలా బాగుందండి.
మూడు సార్లు ఆచమానం చేస్తారు. అంటే మూడు సార్లు చేస్తే అది సనాతన ధర్మంలో సత్యం. ఓం శాంతి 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 అంటే శాంతి కోరుకుంటున్నామని అర్థం. అలా మనం
రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
ఏం చెప్తారండి శ్రీరామనవమి సందర్భంలో ప్రభుత్వానికి, ఆలయ అధికారులకు ఏర్పాటు ఎట్లా ఉన్నాయి, ఏమనిపిస్తా ఉంది?
అందరూ కూడా మధుపర్క సమర్పణ ఇక్కడ గావిస్తున్నారు మీ అందరి పేర. ఓం
చాలా బాగుంది. ఇక్కడ చాలా చేశారు ఆలయ అధికారులు కానీ ఇంకా కానీ చాలా బాగా చేశారు, బాగుందండి ఇక్కడ.
ప్రియం ప్రజానా
జోగిని అక్షరాన్ని అందరికీ శనార్థి. ఇక్కడ ఈరోజు Vemulawada లో శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ ట్రాన్స్జెండర్లు, శివశక్తులు, Joginilu అందరూ కలిసి ఇక్కడ తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుంది. ఈ తలంబ్రాలు పోసుకోవడం కోసం దేశ విదేశాల నుంచి, అంటే ఢిల్లీ నుంచి, ఆంధ్ర నుంచి కూడా ట్రాన్స్జెండర్స్ వచ్చి ఇక్కడ తలంబ్రాలు పోసుకోవడానికి వస్తారు. చాలా అంటే అతిపెద్ద జాతర ఇది, తెలంగాణలో చాలా పెద్ద జాతర. ఇంకొకటి, ఇక్కడ మాకు రాముడు ఇచ్చిన వరం వల్ల మేము మూడో మనుషులుగా పుట్టడం జరిగింది. కావున శ్రీరామనవమి రోజు శ్రీరాముని కళ్యాణం సాక్షిగా మేము కూడా ఒకరికొకరము తలంబ్రాలు పోసుకుంటూ ఇక్కడ చాలా ఆనందంగా తెలుపుతున్నాము. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ Vemulawada లో ప్రతి సంవత్సరం వేరే దేశాల నుంచి వస్తున్నారు, కొంత వేల మంది వస్తుంటారు. చాలా బాగుందండి. Thank you, thank you.
నమస్తే అండి, తెలంగాణ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా పేరు సింధు, నేను ఒక ట్రాన్స్. అదే ఈ కళ్యాణానికి విశిష్టత ఏంటంటే గత 20 సంవత్సరాల నుంచి మేము రావడం జరుగుతుంది. అదే విధంగా కళ్యాణం జరుపుకోవడం ఎందుకని అడిగితే నేను చెప్తున్నాను, ప్రజలు అందరూ బాగుండాలి, పిల్ల జల్లలతో గొడ్డు గోద పాడి పంట ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము మనసులో తలుచుకుంటూ దేవుణ్ణి స్మరిస్తూ ఈ కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి ఏటా ఎలా జరుగుతుందో అంతకన్నా రోజు రోజు దినదినాన గ్రాండ్గానే జరగడం జరుగుతుంది. Thank you so much.
చెప్తూ స్టార్ట్ చేయండి.
నా పేరు సుచిత్ర అండి.
జనిత్వా తేనవ కర్మ మేమందరం కూడా వచ్చాము.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ప్రతి సంవత్సరం వచ్చేది కాదు, ప్రతి సంవత్సరం వస్తాము. చాలా ఆనందంగా ఇక్కడ చేసుకుంటాము మా కళ్యాణం. సీతారాముల కళ్యాణం అప్పుడే మాకు కూడా మేము తలవాలు పోసుకొని మేము కళ్యాణం అయినట్టు మేము కూడా ఫీలింగ్ అవుతాము. అది పసుపు కొమ్మలు కట్టుకొని వేసుకొని బాగా జీలకర్ర బెల్లం పెట్టుకొని అందరం చాలా హ్యాపీగా ఉంటాము. హ్యాపీగా అక్కడ రేపు బోనాలు తీస్తాము. ఇవాళ కళ్యాణం అయిన తర్వాత రేపు బోనాలు తీస్తాము. బోనాలు అప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ కళ్యాణం అప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా ఉంటామండి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నా పేరు మహేశ్వరి. నేను ఒక ట్రాన్స్జెండర్ని. గత నేను 15 సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను. ప్రతి శ్రీరామనవమికి మేము ఇక్కడ తలవాలు వేసుకొని మేము చాలా 4-5 రోజులు మేము మంచిగా ఉండి ఎంజాయ్ చేసి వెళ్తాం.
చివరిగా రాజన్న భక్తులకు అధికారులకు ఏం చెప్తారమ్మా? చివరిగా ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? భక్తులకు ఏం చెప్తారు?
చాలా బాగున్నాయి ఇక్కడ ఏర్పాట్లు. ఇప్పుడే కదండి, గత 10 సంవత్సరాల నుంచి వస్తున్నాం. ప్రతిసారి చాలా బాగుంటాయి. మాకు అంటూ కొద్దిగా సపరేట్గా చాలా మంచిగా చేస్తారు. మాకంటూ ఇక్కడ కొద్దిగా చాలా ఇజ్జత్ విలువ ఇస్తారండి.
అందరికీ మొట్టమొదటి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ గత 15 సంవత్సరాల సంది మేము ఏటేట ఇక్కడ వస్తాము. మాకంటూ ట్రాన్స్జెండర్స్కి కళ్యాణ వైభోగం ఉండదు కాబట్టి ఇక్కడ తలవాలు పోసుకొని మేము కన్యాదానం ఆడి రంగరంగ వైభోగం వస్తాము. గత సంవత్సరం కంటే ఈ ఏట చాలా బాగుంది. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నా పేరు స్నేహ, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము ప్రతి సంవత్సరం వస్తామండి. గత 10 సంవత్సరాల నుండి వస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కానీ మాకు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు.
చాలా చాలా బాగా చేస్తారండి. చాలా thanks అండి.
నమస్కారం, నా పేరు తనుశ్రీ. నేను సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను ఈ శ్రీరామనవమి వివాహానికి నేను గత 9 సంవత్సరాల నుంచి అటెండ్ అవుతున్నాను. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే, అక్కడ శ్రీరాముడి కళ్యాణం జరుగుతున్న టైంలో మేము మా హిజ్రా కమ్యూనిటీ ఎవరున్నారో Shiva Sattulu, శివ పార్వతులు ప్రతి ఒక్కరు కూడా మేము మాకు ఒక పసుపు కొమ్ము కట్టుకొని మేము మా శివుని మనసులో తలుచుకొని మా జీవితాన్ని ఆ శివునికి అంకితం చేసుకుంటాం. మేము ఈ ఆచారం ఎన్నో శతాబ్దాల నుంచి వస్తుంది, ఎన్నో రోజుల నుంచి జరుగుతున్నదే. ఇది ఇక్కడికి ఇట్లా వచ్చి ఇందులో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. కొన్ని కొన్ని వేరే వేరే డిస్టిక్ నుంచి, కొన్ని ఏరియాస్ నుంచి, హైదరాబాద్ ఇటు అన్ని చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా, డిస్టిక్ నుంచి కూడా ప్రతి ఒక్కరు సముదాయం ఇక్కడ మేము కలవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ మీట్ అవ్వి అందరం సంతోషంగా ఈ సందర్భాన్ని, వేడుకని జరుపుకుంటాం మేము.
ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా పేరు ఆరోగ్య ఎర్ర, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నేను గత 9 సంవత్సరాల నుంచి ఈ కళ్యాణంలో పాల్గొనడం జరుగుతుంది. ఒక వింత అయిన విషయం ఏంటి అని అంటే, మన రాజన్న సన్నిధిలో అంటే శివుడి గుళ్ళో రాముల వారి కళ్యాణం ఇక్కడ మాత్రమే జరుగుతుంది Vemulawada లో. అది కన్నుల పండగ. మా హిజ్రాలే కానీ, జోగినీలే కానీ, శివసత్తులే కానీ, అర్ధనారీశ్వరులందరూ ఇక్కడ వచ్చి ఆ రాముల వారి కళ్యాణంలో శివుణ్ణి భావించుకొని ఇక్కడ కళ్యాణం ఆడడం జరుగుతుంది. లోక కళ్యాణం ఇది ఎందుకు చేస్తారని అందరూ అనుకుంటారు, కానీ లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి, ప్రజలు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ట్రాన్స్జెండర్స్ అందరూ ఇక్కడ కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది.